శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని ఉషాములపూడి మెయిన్ రోడ్లో HP petrol bunk దగ్గర డ్రైనేజీ పైప్ లైన్ లీక్ అయి మెయిన్ రోడ్డుపై పారుతుండటంతో ప్రజలు, కాలనీవాసులు ఇబ్బంది పడుతున్నారని తెలిసి టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు ఎర్రబెల్లి సతీష్ రావు టీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి మహంకాళి నగర్లో పర్యటించి కాలనీవాసుల నుండి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎర్రబెల్లి సతీష్ రావు మాట్లాడుతూ, గత 2 రోజులుగా డ్రైనేజీ పొంగి పొర్లుతున్న అధికారులు వచ్చి పోతున్నారు తప్ప సమస్య పరిష్కారం కావడం లేదని, ఇకనైనా వెంటనే అధికారులు, నాయకులు స్పందించి సమస్యను త్వరగా పరిష్కరించి ప్రజలను రక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో 100% డ్రైనేజ్ వాటర్ మొత్తం కూడా ఈ కాలనీలలో కొంతమంది డౌన్ ఇళ్ళకు వస్తున్నది, కొంత రోడ్ల మీద పోతున్నది. కొన్ని లక్షల వెహికల్ ఆ డ్రైనేజ్ తొక్కుంటూ పోతున్నాయి. వాళ్ళ ఇళ్ళ పార్కింగ్లకు ఎఫెక్ట్ అవుతుంది. ఆల్రెడీ ఇక్కడైతే దీనావస్థ పరిస్థితి. ఇంట్లో మేము చూసినాము ఆ మహంకాళి నగర్లో వాళ్ళ పరిస్థితి. ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ హాస్పిటల్ చేరిందంట. ఒక దాంట్లో డైరెక్ట్ ఇంట్లకు నీళ్లు పోతున్నాయి. వాళ్ళు పాపం అందులో మేము పోయినప్పుడు లోపలనే ఉన్నారు, గడప లోపల నీళ్ళలో కింద పైన ఉన్నారు, పైన వాళ్ళు ఉన్నారు. చాలా అధ్వానమైన పరిస్థితి ఉంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు, అధికారులు ఎవరైతే ఉన్నారో దీని మీద జోనల్ కమిషనర్ గారు దృష్టి పెట్టి ఇమ్మీడియట్ వీళ్ళకి ఏమైనా రిలీఫ్ కల్పించాలి. ఎందుకంటే ఎన్ని రోజులు, ఇప్పటికి 1 వీక్ అయిపోయింది. 1 వీక్ అంటే మనిషికి ఉండేది ఆక్సిజన్ ముఖ్యం. అంటే వాళ్ళ గాలి తీసుకున్నా అన్నం లేకుండా బతకొచ్చు, కానీ ఆ గాలి ఎక్కువ తీసుకుంటే లోపల ఇన్ఫెక్షన్ అవుతుంది. ఇప్పుడు సీజనబుల్ వచ్చే రోగాలు ఉన్నాయి కాబట్టి లక్షల మందిని కాపాడాలా. లక్షల మంది తిరిగే రోడ్డు అది. ఆల్రెడీ ఇళ్లకు వస్తున్నాయి. బిలో మిడిల్ క్లాస్ కాలనీ ఇది మహంకాళి నగర్. దీన్ని ఏ విధంగానైనా సాల్వ్ చేయవలసిందిగా ప్రభుత్వ అధికారుల దృష్టికి మేము మీడియా ద్వారానైనా పోవాలి. కాబట్టి మేము ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మేము కార్యకర్తలు, మా కాలనీకి ఉన్న ఈ ఇన్ఫర్మేషన్ రాగానే వచ్చి అన్న ఒకసారి చూద్దాము. మరి అధికారులు వచ్చి పోయారు కానీ ఏమి సమస్య సాల్వ్ కాలేదు. కాబట్టి మీరు ఇప్పటికైనా వారి మళ్ళీ దృష్టి తీసుకుపోయి దీని మీద కాన్సన్ట్రేషన్ చేయవలసిందిగా ఒక్కసారి మీరు మళ్ళీ వారి దృష్టికి తీసుకుపోనని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున అందరూ రావడం జరిగినది. కాబట్టి ఇప్పటికైనా దయచేసి అధికారులు, ఎందుకంటే మనం కూడా మనం ఇంట్లో ఉంటాం, మన ఇల్లు ఎట్లుంటుంది, ఈ విధంగా అయితే మీరుంటే అధికారులు మనము ప్రభుత్వ పెద్దలు అయితే ఉండలేరు కదా. కాబట్టి ఇప్పటికైనా దాన్ని చూడాలి. అక్కడ 100 feet road, Usha Mullapudi road half kilometre, దాదాపుగా హాఫ్ కిలోమీటర్ మీద పారుతుంది. ఇది చాలా పెద్ద సమస్య. దీన్ని ఇమ్మీడియట్ మీరు సాల్వ్ చేయాలా, దాన్ని పంపింగ్ పెట్టాలా, వేరే డైవర్షన్ కనెక్ట్ చేయాలా, లేకపోతే పెద్ద మోటార్లు పెట్టేసి మీరు ఒక పక్కకే నాలా ఉంది, ఆ నాలాలు వేయండి. నాలాలు వేసి ఇమ్మీడియట్ ఈ బిలో మిడిల్ క్లాస్ పీపుల్ ఉన్నారు, వాళ్ళకి రిలీఫ్ చేయండి. మీరు చిన్న వాళ్ళతో జీవితాలతో ఆడుకోవడం కరెక్ట్ కాదు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.